నలభై రెండు యూనివర్సిటీల్లో పరీక్షలు రాసి ఇరవై డిగ్రీలు సంపాదించాడు శ్రీకాంత్ జిచ్కర్. ఒక మనిషిలో చాలా టాలెంట్స్ ఉంటే అతనే శ్రీకాంత్ జిచ్కర్. పంతొమ్మిది వందల యాభై నాలుగులో మరాఠీ కుటుంబంలో శ్రీకాంత్ పుట్టాడు. చిన్నప్పటి నుండి చదువు మీద ఆసక్తి ఉండటంతో ఇతని తండ్రి చదివించాడు. శ్రీకాంత్ తండ్రి రామచంద్ర జిచ్కర్ వ్యవసాయం చేస్తూ కొడుకుని నాగ్పూర్ స్కూల్లో చదివించాడు. సెకండరీ స్కూల్ తర్వాత నాగ్పూర్లో ఎంబీబీఎస్ ఎండీ డిగ్రీ చేశాడు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి తొంభై మధ్యలో నలభై రెండు యూనివర్సిటీల్లో పరీక్షలు రాసి ఇరవై డిగ్రీలు పొందాడు. తర్వాత లా, జర్నలిజం, బిజినెస్ డిగ్రీలను చేశాడు. ఇతని పర్సనల్ లైబ్రరీలో దాదాపు యాభై రెండు వేల బుక్స్ ఉండేవి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సివిల్ సర్వీసెస్లో ఐపీఎస్కు సెలెక్ట్ అయి కొంతకాలం పనిచేశాడు. తర్వాత రిజైన్ చేసి ఐఏఎస్లో ఎంపికయ్యాడు. ఇరవై ఆరు సంవత్సరాల వయసులో ఎమ్మెల్యే అయ్యాడు. పద్నాలుగు శాఖలకు సంబంధించిన ఒక మంత్రిగా చేశాడు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి తొంభై రెండు వరకు మహారాష్ట్ర గవర్నమెంట్లో మంత్రిగా చేశాడు. ఇతనికి ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. రెండు వేల నాలుగులో నాగ్పూర్ దగ్గరలో పొలం నుండి కారులో వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయి శ్రీకాంత్ చనిపోయాడు.